తెలుగు బుల్లితెర నటి Rithu Chowdary యాక్టింగ్ కెరియర్ ప్రారంభించడానికి ముందు యాంకర్ గా రాణించారు. చాలా కాలం పాటు యాంకర్ గా కొనసాగిన Rithu Chowdary గోరింటాకు అనే సీరియల్ ద్వారా వెండితెరకు పరిచయమయ్యారు. ఆ తర్వాత సూర్యవంశం, ఇంటిగుట్టు వంటి సీరియల్స్ లో నటించి మంచి గుర్తింపుతో పాటు పేరు కూడా తెచ్చుకుంది. అయితే యాంకర్ ప్రదీప్ తో కలిసి పెళ్లి చూపులు షోలో పాల్గొనడంతో ఈ అమ్మడుకు మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చాయి. ఆ తర్వాత జబర్దస్త్ షోలో చేరి అదరగొట్టింది. దీంతో అనేక ఎపిసోడ్లలో ఆమె స్కిట్లు చేశారు. ఇలా వచ్చిన ప్రతి పనిని కూడా సద్వినియోగపరుచుకుంటూ ముందుకు సాగిపోతున్నారు. జబర్దస్త్ కంటే ముందు పలు సీరియల్స్, వెండితెరపై పలు సినిమాలు కూడా చేసిన రీతు అక్కడ రాని పాపులారిటీ జబర్దస్త్ వేదికగా అందుకుంది. లేడీ కమెడియన్ గా మంచి గుర్తింపు సాధించింది. యాంకర్ల యందు Rithu Chowdary వేరయ్య అన్నట్లుగానే వ్యవహరిస్తూ ఉంటుంది ఈ హాట్ యాంకర్ Rithu Chowdary. నవ్వే వాళ్ళు నవ్వని, ఏడ్చేవాళ్ళు ఏడవని, పొగిడేవాళ్ళు పొగడని, తిట్టేవాళ్ళు తిట్టని, don't care అన్నట్లుగా తన పని తాను చేసుకుంటూ పోతుంది. ఈ మేరకు హాట్ యాంకర్ అనే పేరుతో పాటు బూత్ యాంకర్ అనే పేరు కూడా ఉంది. ఈ మధ్య దావత్ అనే టాక్ షోని హోస్ట్ చేస్తున్న ఈ బ్యూటీ టాప్లెస్ డ్రెస్సులతో హీట్ పెంచడంతో పాటు తన బూతు ప్రశ్నలతో సిగ్గు లేకుండా సమాధానాలు రాబడుతుంది. సినిమాలో ఏ సర్టిఫికేట్ బూతు కంటెంట్ మాదిరే ఈ ఇంటర్వ్యూలో కూడా బూతు కంటెంట్ అదే రేంజ్ లో ఉంటుంది. అయితే అక్కడ బీప్లు వేస్తూ ఉంటారు, కానీ ఈమెది యూట్యూబ్ కంటెంట్ కావటంతో బీప్ లేదు, ఏం లేదు, అంతా పచ్చి బూతే అన్నట్లుగా ఇంటర్వ్యూని అల్లాడిస్తోంది. దావత్ వేదికగా Rithu Chowdary ఎన్ని సంచలనాలు చేయనుందో చూడాలి. ఇక రీతు అతి త్వరలో bigg boss హౌస్ లోకి ఎంట్రీ ఇవ్వబోతోంది. చూడాలి మరి హౌస్ లో బోల్డ్ కంటెంట్ తో ఏ విధంగా రెచ్చిపోతుందో.